ఈ కథలోని పాత్రలు, ప్రదేశాలు, పేర్లు ఎవరిని ఉద్దేశించినవి కాదు, కేవలం కల్పితాలు మాత్రమే. గౌరీ తన ఊర్లోని చిన్న మిషన్ పెట్టుకుని ఒక చిన్న కిరాణా దుకాణం నడుపుకుంటూ తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటుంది. అక్క, అమ్మ నీకొక పెళ్లి సంబంధం తీసుకుని వచ్చింది. అబ్బాయి చాలా బాగున్నాడంట. నువ్వు చూస్తే వెంటనే ఆ అబ్బాయి నీకు నచ్చాడు అని అంటావంట అమ్మ చెప్తుంది. అమ్మయ్య, ఇన్నాళ్ళకైనా నీకు పెళ్లి కుదురుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఇన్ని మాటలు మాట్లాడుతున్నా సరే నువ్వేంటి ఏం మాట్లాడకుండా ఉంటున్నావక్కా? అబ్బబ్బా, ఇంకా చాలేవే, ఎప్పుడూ ఏడిపించడమే నీకు పనా? అమ్మకు నేను ఎప్పుడో చెప్పాను నేను ఇప్పుడప్పుడే పెళ్లి చేసుకోను అని. మరి అమ్మ నాకెలా పెళ్లి సంబంధాలు చూస్తుంది? నువ్వు నాతో జోక్స్ చేస్తున్నావు కదా, నీకు కాలేజ్కి టైం అవుతుందేమో, నువ్వు వెళ్ళి రెడీ అవ్వపో. అబ్బా, ఇంకా చాలేవి, ఆపు. అమ్మ నాకు చెప్పింది ఇప్పుడప్పుడే పెళ్లి సంబంధాలు చూడను అని. నువ్వెందుకు ఇలా నాతో పదే పదే పెళ్లి గురించి ఇలా జోక్స్ చేస్తూ ఉంటావు? లేదక్కా, నేను చెప్పేది నిజం. కావాలంటే అమ్మని పిలుస్తాను, నువ్వు అమ్మని అడుగు. అమ్మే చెప్పింది ఈ రోజు నిన్ను చూసుకోవడానికి పెళ్లివారు వస్తున్నారు అని. అమ్మా, అమ్మా, ఒక్కసారి ఇలా రా అమ్మా. ఏమైంది రాణి, ఎందుకలా అరుస్తున్నావమ్మా? ఎందుకు అక్కనలా విసిగిస్తున్నావు? ఇక్కడ ఏం జరుగుతుంది? అదే అమ్మా, అక్కకు ఈరోజు పెళ్లి చూపులు చూసుకోవడానికి పెళ్లివారు వస్తున్నారు కదా, అదే విషయాన్ని అక్కతో చెప్తున్నాను. అక్క నేను చెప్పిన మాట అస్సలే నమ్మడం లేదమ్మా. నువ్వైనా చెప్పు ఈరోజు అక్కకి పెళ్లి చూపులు అని. అవునమ్మా గౌరీ, నీకు ఈరోజు పెళ్లి చూపులు చూసుకోవడానికి పెళ్లివారు వస్తున్నారమ్మా. ఇంకా ఎంతకాలం చెప్పు నువ్వు ఈ కుటుంబం కోసం కష్టపడుతూ శ్రమిస్తూనే ఉంటావు తల్లి. తల్లిగా నేను చెప్తున్నాను, నేను నీ మంచి కోరుకుంటానమ్మా. నువ్వు ఈ పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకో తల్లి. అమ్మా, నేను నీకు ఎప్పుడో చెప్పాను కదా నేను అప్పుడే పెళ్లి చేసుకోను అని. మరి నా కోసం ఎందుకు పెళ్లి సంబంధాలు చూస్తున్నావమ్మా? చెల్లెలు చదువు ఇంకా పూర్తి కాలేదు, చెల్లికి మంచి ఉద్యోగం రావాలి. అప్పుడు ఇద్దరం కలిసి ఒకేసారి పెళ్లిళ్ళు చేసుకుంటామని చెప్పాం కదమ్మా. ఎందుకమ్మా నువ్వు ఇలా చేస్తున్నావు? చూడమ్మా గౌరీ, నువ్వు ఇంతకాలం కుటుంబం కోసం కష్టపడింది చాలమ్మా. నువ్వు చాలా కష్టపడావు. ఇక నా వంతు. ఇన్నాళ్ళు తండ్రి లేకపోవడంతో, నేను అనారోగ్యంతో ఉండడంతో నువ్వు కష్టపడి ఇన్ని పనులు చేశావు, చెల్లెల్ని మంచిగా చదివించావు. కానీ ఇంత మంచి సంబంధం నీకు రావడం మాకు చాలా సంతోషంగా ఉందమ్మా. మళ్ళీ మళ్ళీ ఇలాంటి సంబంధాలు రావు.
నీ కాబోయే అత్తగారు నా చిన్ననాటి స్నేహితురాలు. తను చిన్నప్పుడు ఇచ్చిన మాట కోసం నిన్ను కోడలిగా చేసుకుంటుంది. నా తల్లివి కదూ, నేను చెప్పిన మాట వినమ్మా. దయచేసి పెళ్లి చేసుకో. నీకు ఈ కష్టాల నుంచి కొంతవరకైనా సరే విముక్తి కలుగుతుంది. నీ చెల్లెలి పూర్తి బాధ్యతను నేను తీసుకుంటానమ్మా. ఇంకా రెండు నెలల్లో దాని పరీక్షలు కూడా అయిపోతాయి అని ఒప్పిస్తుంది కాంతమ్మ గౌరీని. అది కాదమ్మా, నువ్వు అసలే ఆరోగ్యం చాలా తక్కువగా ఉంటావు. చెల్లెలి పెళ్లి అవన్నీ ఒక్కసారి నేను పెళ్ళై వెళ్ళిపోతే పరాయిదాన్ని అయిపోతాను. అప్పుడు మన ఇంటి బాధ్యతలన్నీ నేను చూసుకోలేను కదమ్మా. అందుకే నేను పెళ్లి చేసుకోను అన్నాను. చూడమ్మా గౌరీ, నువ్వెందుకింత పిచ్చిదానిలాగా మాట్లాడుతున్నావు? నీ జీవితం గురించి కూడా నువ్వు చూసుకోవాలమ్మా. అయినా చెప్తున్నాను కదా, నీ అత్తగారి కుటుంబం చాలా మంచిది అని. నువ్వు పెళ్ళైన తర్వాత కూడా ఇప్పుడెలా ఉన్నావో అప్పుడు కూడా మాతో అలానే ఉండొచ్చు. మా మంచి చెడులు చూసుకోవచ్చమ్మా. సరే అమ్మా, నీ ఇష్టం. కానీ చెప్తున్నాను విను, నాకు నిన్ను చెల్లిని ఒంటరిగా వదిలేసి పెళ్లి చేసుకోవడం అస్సలు ఇష్టం లేదమ్మా. కానీ నువ్వు చెప్పావు కాబట్టి చేసుకుంటున్నాను అని అంటుంది గౌరీ. ఇంకా గౌరీ చెల్లెలు రాణి, అమ్మయ్య అక్కకు పెళ్ళైపోతుంది. చిన్నప్పటి నుంచి దానికే మంచి పేరు ఇంట్లో. నన్నెప్పుడూ రాక్షసులాగే చూస్తుంది అమ్మ. ప్రతీది ముందు అక్కకి ఇవ్వాలి. ఈ డ్రెస్ కొన్నా సరే ముందు అక్కని వేసుకోనివ్వు, ఏదన్నా తినాలన్నా సరే ముందు అక్కని తిననివ్వు. చిన్నప్పటి నుంచి అంతే. ఇక తనకి పెళ్ళై వెళ్ళిపోతే ఇంట్లో అంతా నాదే రాజ్యం. ఇక నాకు ఈ అక్క టార్చర్ ఉండదు అని తనలో తను సంతోషపడిపోతూ ఉంటుంది. ఒక మంచి ముహూర్తాన గౌరీ ఇంకా రమేష్ల పెళ్లి జరుగుతుంది. ఆ కళ్యాణ మండపం చూస్తుంటే రమేష్ వాళ్ళు ఎంత డబ్బున్న వాళ్ళో అందరికీ స్పష్టంగా అర్థమవుతుంది. అలా అందరూ గొప్పగా చెప్పుకునేలాగా రమేష్ ఇంకా గౌరీల పెళ్లి జరుగుతుంది. అబ్బా, పెళ్లి ఇంత బాగా చేశారంటే వాళ్ళ దగ్గర ఇంకా ఎంత డబ్బుందో. గౌరీ, నువ్వు చాలా మంచి సంబంధం చేసుకున్నావే. ఈ అమ్ముందే నాకు ఇలాంటి సంబంధం చూసి పెళ్లి చేయొచ్చు కదా. అయినా ఇంట్లో చిన్న కూతురిగా పుట్టి చాలా పెద్ద తప్పు చేశాను. అదే నేను పెద్ద కూతురునై ఉంటే హాయిగా ఇలాంటి గొప్పింటికి కోడలుగా వెళ్ళేదాన్ని. ఇలా పేదింట్లో కష్టపడాల్సిన పని కూడా ఉండేది కాదు అని రాణి తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటుంది. అంతలో కాంతమ్మ అక్కడికి వస్తుంది. చూడమ్మా రాణి, అక్కతో పాటు వాళ్ళ అత్తగారింటికి ఎవరైనా తోడు వెళ్ళాలమ్మా. మనకంటూ ఎవరున్నారు చెప్పు? నేను వెళ్ళకూడదు, నీకు తెలిసిందే కదా. అందుకేనమ్మా నువ్వు అక్కతో పాటు వెళ్ళి ఒక నాలుగు రోజులు అక్కడ ఉండి అక్క అక్కడ సంతోషంగా ఉంది అనిపించినప్పుడు మన ఇంటికి తిరిగి వచ్చేయ్. ఏమంటావమ్మా? ఏంటమ్మా నువ్వు ఎప్పుడు నాకు ఏదో ఒక పని చెప్తూనే ఉంటావు. అయినా అత్తగారింటికి నేనెందుకు వెళ్ళాలమ్మా? అక్కడ ఉండబోయేది అక్క, అక్క వెళ్తే సరిపోతుంది కదా. అలా కాదమ్మా రాణి, మనం వెళ్తే అక్కడ మంచి చెడులు ఎలా ఉన్నాయా అని, అక్కని ఎలా చూసుకుంటున్నారా అని అన్ని దగ్గరుండి చూసుకోవచ్చు కదా. అందుకే పెద్దలు ఈ ఆచారాలు పెడతారమ్మా, అలా ఒంటరిగా పంపించకూడదు. నా బుజ్జి తల్లివి కదూ, దయచేసి నా మాట వినమ్మా, అక్కతో పాటు వెళ్ళు తల్లి. అప్పుడే రాణికి ఒక ఆలోచన వస్తుంది. అక్కా, నువ్వక్కడ ఎంత సంతోషంగా ఉంటున్నావో, ఎంత ఆస్తిపాస్తులున్నాయో, అక్కడికి వెళ్ళి నేను అన్నీ తెలుసుకోవచ్చు. అమ్మ ఎలా చెప్పినా సరే నాకు మంచి జరిగే పనే చెప్పింది. సరే అమ్మా, నేను అక్కతో పాటు వెళ్ళి అక్కడ ఉంటాను అని ఒప్పుకుంటుంది రాణి. అలా అందరూ కలిసి రమేష్ ఇంటికి వెళ్తారు. రామ్మా రా, నీ రాకతో మా ఇల్లు కళతో నిండిపోతుంది. అమ్మా గౌరీ, నువ్వంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. చూడు, ఈ ఇంటికి ఈ రోజు నుండి నువ్వే లక్ష్మీదేవివి, ఇంకా మహారాణివి కూడా. నాకు ఒక్కగానొక్క కొడుకు. ఈ రోజు నుంచి నువ్వు నాకు కూతురు లాంటి దానివి. నిన్ను కూతురి కన్నా ఎక్కువగా చూసుకుంటానమ్మా, లోపలికి రా అని అత్తగారు చాలా ప్రేమ ఆప్యాయతలను గౌరీపై కురిపిస్తుంది. ఇదంతా చూస్తున్న రాణికి గౌరీకి దక్కిన అదృష్టం అస్సలు నచ్చలేదు. అప్పుడు రాణి తన మనసులో ఇలా అనుకుంటుంది, గౌరీ నీకెంత మంచి అత్తగారు దొరికారో. అయినా చూడు ఇల్లు ఎంత పెద్దగా ఉందో, గౌరీకి ఇంత అదృష్టమా, అది నాకు దక్కకుండా. దేవుడా, ఎందుకు ఇలా చేశావు, నన్నెందుకు పెద్దమ్మాయిలా పుట్టించలేదు అని మనసులో బాధపడుతూ లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళిన రాణి చాలా ఆశ్చర్యపోతుంది. వామ్మో, ఇంత పెద్ద ఇల్లా? మా ఇల్లు మొత్తం కలిపినా సరే వీళ్ళు హాల్ అంత ఉండదు. అమ్మో, వీళ్ళు ఎంత ధనవంతులో, వీళ్ళింట్లో ఇంకా ఎంత డబ్బు బంగారం అన్నీ ఉన్నాయో.
ఛ, చిన్నప్పటి నుంచి పేదరికంలో పెరిగి ఒక్కసారిగా ఈ ఇంటికి వస్తే చాలా సంతోషంగా ఉంది అనుకుంటుంది. ఇంట్లోకి వచ్చిన గౌరీని అత్తగారు ప్రేమగా, రామ్మ గౌరీ రా, ఇదిగో ఇంటికి వచ్చిన కొత్త కోడలికి బహుమానం ఇవ్వడం మా ఇంటి ఆచారం. ఇదిగో నీకోసం ఈ డబ్బు ఇస్తున్నాను. ఈ డబ్బుతో నీకు ఏది కావాలన్నా కొనుక్కోవచ్చు అని చెప్పేసి చాలా డబ్బుని గౌరీకి ఇస్తుంది అత్తగారు. అయ్యో అత్తయ్య, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు? మీరు ప్రేమగా చూసుకుంటున్నారు. నాకు మీ ప్రేమాభిమానాలు చాలత్తయ్య, డబ్బుతో నాకెలాంటి అవసరమూ లేదు. అక్క, అలా మాట్లాడకూడదక్కా. పెద్దవారు ప్రేమతో ఏదైనా ఇచ్చినప్పుడు మనం సంతోషంగా తీసుకోవాలి. పెద్దవారు బహుమతులు ఇస్తే మనల్ని ఆశీర్వదించినట్లే అక్క. నీకు అమ్మ చెప్పింది కదా, తీసుకో అక్క. మా అక్క అలానే మొహమాట పడుతుంది అత్తయ్య, మీరివ్వండి అని వెనక నుంచి రాణి మాట్లాడుతుంది. చూడమ్మ గౌరీ, నువ్వింత పిచ్చిదానివి. నీ చెల్లికున్న లోకజ్ఞానం కూడా నీకు లేదు. అందుకే నిన్ను ఏరి కోరి నా ఇంటికి కోడలుగా చేసుకున్నాను. నీలో మంచితనమే కాదు, అమాయకత్వం కూడా ఉంది. నువ్వు ఎలా బ్రతుకుతావో ఏంటో. సరే పదమ్మ, వంటగదిలోకి వెళ్ళి పాలు పొంగించి నీ చేత్తో పాయసం చేసి మా అందరికీ తినిపిస్తే ఈ రోజుతో ఈ ఇల్లు నీ సొంతమైపోతుంది అని అత్తగారు వంటగదిలోకి తీసుకుని వెళ్ళి కార్యక్రమాలన్నీ పూర్తి చేస్తారు. అక్క, చిన్నప్పటి నుంచి అన్నీ నీకే ముందు, ఇప్పుడు నీకు మంచి జీవితం కూడా వచ్చింది. సరేలే, ఏం చేస్తాం, ఉన్నంతకాలం ఇక్కడ ఉన్న భోగాలన్నీ అనుభవించి మా ఇంటికి వెళ్ళిపోతాను అని అనుకుంటుంది రాణి. అని రాణి అత్యాస అక్కడితో ఆగలేదు. బావగారు, మీరు బాగా చదువుకున్నారు, చాలా అందంగా ఉన్నారు, కావలసినంత డబ్బు ఉంది. మరి చదువురాని పల్లెటూరు మొద్దు, పెద్దగా అందంగా కూడా లేని మా అక్కని మీరు ఎలా పెళ్లి చేసుకున్నారు? మా అక్కని మీరు ఇష్టపడే పెళ్లి చేసుకున్నారా అని రమేష్ని అడుగుతుంది రాణి. అదా రాణి, నీకు ఏమని చెప్పమంటావు? మా అమ్మ గౌరిని పెళ్లి చేసుకుని తీరాలి అని పట్టుపట్టింది. లేకపోతే నేను పల్లెటూరి అమ్మాయిని పెళ్లి చేసుకునే వాళ్ళ కనిపిస్తున్నానా ఏంటి? నాకసలు పల్లెటూరంటేనే ఇష్టం ఉండదు. పైగా పల్లెటూరులో పుట్టి పెరిగిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడం అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. గౌరీని నేను ఇష్టపడైతే పెళ్లి చేసుకోలేదు, కానీ గౌరీ నాకు నచ్చింది. పర్వాలేదు, ఇప్పుడైనా ఇవన్నీ ఎందుకు అడుగుతున్నావు నువ్వు?
అదేం లేదు బావగారు, మా అక్కని మీరు ఎంత బాగా ఎంత ప్రేమగా చూసుకుంటారో తెలుసుకోవాలి అని అనుకున్నాను, అందుకే అడిగాను అని అంటుంది. కానీ మనసులో అయితే బావకి అక్కంటే ఇష్టం లేదన్నమాట. సరే చూద్దాం ఈ కథ ఎంతవరకు వెళ్తుందో అని మనసులోనే అనుకుంటుంది రాణి. అలా రాణి ఇంకా రమేష్ల మధ్య స్నేహం తొందరగానే కుదురుతుంది. ఎందుకంటే వాళ్ళిద్దరూ చదువుకున్నారు, ఎప్పుడూ ఇంగ్లీష్లో మాట్లాడుకుంటూ ఉంటారు. రాణి ఎన్ని రోజులు గడిచినా సరే రమేష్ ఇంటి నుంచి తల్లి దగ్గరికి అసలే వెళ్ళదు. ఇంకో పక్క రమేష్ రమేష్ గౌరీతో అస్సలు ప్రేమగానే ఉండేవాడు కాదు. రాణితోనే ఎక్కువగా మాట్లాడుతూ ఉండేవాడు. ఇదంతా గౌరీ గమనించినప్పటికీ వాళ్ళిద్దరూ చదువుకున్న వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు అని అనుకునేది. కానీ రమేష్ చెడుదారిలో వెళ్తున్నాడన్న సంగతి గౌరీ అస్సలు గుర్తించలేకపోతుంది. రాణి అనుకున్న టైం రానే వచ్చింది. రాణికి చిన్నప్పటి నుంచి అక్కంటే అస్సలు ఇష్టముండదు. ఎందుకంటే గౌరీ తన సొంత అక్క కాదు కాబట్టి, గౌరీకి కాంతమ్మ పిన్ని అవుతుంది కాబట్టి. గౌరీ వాళ్ళ తల్లిదండ్రులు చనిపోతే కాంతమ్మ గౌరీని తీసుకుని వచ్చి పెంచి పోషించింది. అందుకే గౌరీ ఎప్పుడూ కాంతమ్మకి ఇంకా రాణికి రుణపడిపోయి ఉంటుంది. వాళ్ళ కోసమే కష్టపడి పనిచేస్తూ కూడా ఉంటుంది. ఇలా రాణి గౌరీ జీవితాన్ని ఎలాగైనా నాశనం చేసి తన సొంతం చేసుకోవాలి అని అనుకుంటుంది. ఒకరోజు, చూడు రమేష్, నేను ఒక నిర్ణయానికి వచ్చాను. నేను నిన్ను పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నాను. అది కూడా ఇప్పుడే, ఈ రోజే. నేనంటే ఇష్టం ఉంటే నన్ను పెళ్లి చేసుకో, లేదంటే ఆపై నీ ఇష్టం. అదేంటి రాణి, నేను నీ అక్క భర్తను కదా, అలా నిన్ను పెళ్లి చేసుకుంటే మన ఇంట్లో చాలా సమస్యలు వస్తాయేమో. ఇప్పుడు మనం సంతోషంగానే ఉన్నాం కదా, పెళ్ళే చేసుకోవాలా ఏంటి? అక్క లేదు తొక్క లేదు, దాని గురించి అసలు నేను ఆలోచించనే ఆలోచించను. ఆ మాటకొస్తే అది అసలు నా సొంత అక్కే కాదు, దాని గురించి నేనేం ఆలోచించను. నువ్వు చెప్పు రమేష్, నీకు నన్ను పెళ్లి చేసుకోవాలని ఉందా లేదా? నన్ను మోసం చేయాలని అనుకోవడం లేదు కదా? అయితే చెప్పు, మనం ఎప్పుడు పెళ్లి చేసుకుంటున్నామా అని. మా అక్కంటావా, అదొక పిచ్చి మొహంది, దాని గురించి నేను ఆలోచించాను. నేను వచ్చిన తర్వాత దాన్ని ఇంట్లో నుంచి పంపించేస్తాను. నువ్వు దాని గురించి ఏమీ కంగారు పడకు, అన్నీ నేను చూసుకుంటాను. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా?
సరే రాణి, నాకు మాట రాకుండా అన్నీ నువ్వే చూసుకుంటానంటే ఇంకా నష్టమేముంది? నాకు ఇష్టం లేని కాపురం చేయడం కూడా ఇష్టం లేదు. అందుకే మనం పెళ్లి చేసుకుందాం. సరే నువ్వు వెళ్ళు, మీ అక్క వస్తున్నట్టుంది. అనుమానం వచ్చిందంటే మనం అనుకున్న పనులేవి జరగకుండా పోతాయి అని రాణిని అని రమేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అంతలో గౌరీ, ఏమైంది రాణి? ఏంటి బావగారితో ఏదో గుసగుసల్లాగా మాట్లాడుతున్నావు? మీరు మాట్లాడే మాటలేవి నాకు వినిపించలేదు. ఏమైంది రాణి? అది చెప్పినా నీకు అర్థం కాదులేక, బావకి ఏదో ఆఫీస్ విషయాల్లో డౌట్, దాని గురించి నన్ను అడిగాడు. నేను చెప్పాను. నీకైనా ఇంగ్లీష్ రాదు కదా, చెప్పినా నువ్వు అర్థం చేసుకోలేవు. సరే నాకు పనుంది, నేను వెళ్తున్నాను. అలా రమేష్ ఇంకా రాణిలు బయట తాము ఏం చేయాలనుకుంటున్నారా అనే విషయం గురించి మాట్లాడుకుంటారు. ఒకరోజు రమేష్ రాణిని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకుని వస్తాడు. అప్పుడు గౌరీ గౌరీకి ఒక్కసారిగా ఏం చేయాలో అర్థం కాలేదు. భూమంతా కంపించినట్లుగా అయిపోయింది. ఏమండి, అసలు మీరు ఏం చేశారు? రాణి, నువ్వు నీ అక్క జీవితాన్ని నాశనం చేయాలి అని అనుకున్నావా? నీ అక్క భర్తని సొంతం చేసుకోవాలి అనుకున్నావా? ఎంత మోసం చేశారు! మీరిద్దరూ నాతో పాటే ఉంటూ నా జీవితాన్ని నాశనం చేశారా? ఏం మాట్లాడరేంటండి? ఈ విషయాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను. సొంత చెల్లివి నువ్వు కూడా మోసం చేస్తావా? చెప్పు. పిచ్చిదానిలాగా మాట్లాడకక్క. అసలు బావకి నువ్వంటే ఇష్టమే లేదు. బావకి చదువుకున్న ఇంకా అందమైన అమ్మాయి భార్యగా రావాలి అని అనుకున్నాడు. అందుకే బావ నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. నువ్వంటే బావకి అస్సలు ఇష్టం లేదు. ఇష్టం లేని భర్త దగ్గర నువ్వు ఎలా ఉంటున్నావో ఏమో. బావని సంతోషంగా ఉంచడం కోసమే నేను బావని పెళ్లి చేసుకున్నాను. ఇక్కడ నీ ఇష్ట ఇష్టాలతో ఎవరికీ పనిలేదు. ఇలా ఎలా మాట్లాడుతున్నావు రాణి? నీ సొంత అక్క కాపురాన్ని నువ్వు తీసేస్తావా? ఏమండి, మీరిలా బొమ్మలా నిలబడిపోయి చోద్యం చూస్తున్నారా? అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? అత్తయ్య, అత్తయ్య, ఒక్కసారి బయటకు రండి అత్తయ్య. ఇక్కడ ఏం జరుగుతుందో చూడండి. నాకు ఏం జరుగుతుందో ఏం చేయాలో అస్సలు అర్థం కావడం లేదని గట్టి గట్టిగా కేకలు వేస్తుంది గౌరీ. అక్క, ఎందుకలా అరుస్తున్నావు? ఇంట్లోకి వెళ్తే అందరికీ అదే తెలిసిపోతుంది కదా. ఇక్కడ నిలబెట్టి అన్ని విషయాలు మాట్లాడాలి అని అనుకుంటున్నావా? లోపలికి రానివ్వవా? అయినా ఈ రోజు నుంచి నేను కూడా ఈ ఇంటి కోడల్ని. ఈ ఇంట్లో అన్ని హక్కులు నాకు కూడా ఉన్నాయి.
ఏంటి రాణి, ఏదో వాగుతున్నావు? అయినా నీకెంత ధైర్యమే, నీ సొంత అక్క భర్తని నీ సొంతం చేసుకోవాలి అనుకుంటావా? నా కోడలికి అన్యాయం జరుగుతుంటే నేను చూస్తూ ఊరుకొని. ఏ రమేష్, నువ్వసలు ఏం చేస్తున్నావు? మూగముద్దులాగా మాట్లాడకుండా నిలబడతావే? మీ ఇద్దరిని నా ఇంట్లోకి చస్తే రానివ్వను. మీరెవరండి మమ్మల్ని ఇంట్లోకి రావద్దు అని అనడానికి? ఈ ఇంట్లో నా భర్తకు కూడా హక్కుంది. ఆయన మీ కడుపున పుట్టిన మీ సొంత కొడుకు, పైగా ఒక్కగానొక్క వారసుడు. ఆయన నన్ను ఇష్టంగా పెళ్లి చేసుకుని తీసుకుని వచ్చాడు. చెప్తున్నాను కదా, ఆయన మాట నా మాట అని రెండు మాటలే ఉండవు. ఆయన ఎవరితో ఏమీ మాట్లాడరు. మేము ఎవరికీ ఏమీ సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. మేము లోపలికి వస్తున్నాము. ఇష్టమైన వాళ్ళు ఇక్కడ ఉండొచ్చు, కష్టమైన వాళ్ళు వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఎవ్వరు ఎవ్వరిని ఆపరు అని రాణి లోపలికి వెళుతుంది. లోపలికి వెళ్ళిన తర్వాత గౌరీ రాణితో ఇలా అంటుంది, చూడు రాణి, చిన్నపిల్లవి, తెలిసి తెలియక మీ బావ మాయలో పడిపోయినట్టున్నావు. ఇలా మనింట్లో మనకి గొడవలు పెట్టే బుద్ధున్న వ్యక్తి నీతో జీవితాంతం ఉంటాడని నువ్వు ఎలా అనుకుంటున్నావు గౌరీ? చెప్పవే. నువ్వు నాకు చెప్పవలసిన అవసరం ఏమీ లేదక్కా. నేను కూడా నీకులాగే డబ్బున్నదాన్ని అయ్యానని నీకిప్పుడు కుళ్ళు అంతే కదా. నేను ఎలాగైనా ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని ఇలా మాట్లాడుతున్నావు, అంతేకాని నువ్వు నా మంచేం కోరుకోవడం లేదు. ఇప్పుడు రమేష్ నన్నే ప్రేమిస్తున్నాడు, నన్నే భార్యగా అంగీకరించాడు. కాబట్టి నిన్నెక్కడ ఇంట్లోంచి వెళ్ళిపోమ్మంటాను అని నువ్వు ఇలా మాట్లాడుతున్నావు. ఆయన చాలా మంచివారు, నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అదే అదే రాణి నేను చెప్తున్నాను. పెళ్ళయ్యి భార్య ఉన్నా కూడా నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. పైగా నువ్వు సొంత మరదలివి. నువ్వుండగా ఇంకొక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకోడని నమ్మకం ఏంటి? అతని చేతిలో ఇంకా ఎలా మోసపోవాలనుకుంటున్నావు? నేను చెప్పేది వినవే. నువ్వు మనసులో ఏదో పెట్టుకుని కావాలని ఇదంతా చేశావు. అయినా నీకు మంచి జీవితం ఉంది. ఇలా నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. నా జీవితం ఎలాగో నాశనం అయిపోయింది. అక్క, నువ్వు ఎన్ని చెప్పినా సరే రమేష్ నా భర్త, నేనాయన భార్యని. నువ్వు ఇంట్లో ఉండాలంటే ఉండు, లేకపోతే వెళ్ళిపోవచ్చు. విడాకుల నోటీస్ మన ఇంటికి నేను పంపిస్తానక్క.
రాణి, ఇక నేను చాలా సహించాను. ఇంకా సహించడం నా వల్ల కాదు. నేనైనా భార్యని. మొదట తాళి కట్టింది నాకే. నీ పెళ్లికి సాక్షులు కూడా లేరు. అయినా మొదటి భార్య ఉండగా రెండో పెళ్లి చేసుకుంటే నిన్నెవరూ భార్య అని అనరు. నేను ఎలాంటి నిర్ణయం తీసుకోకముందే మర్యాదగా ఇంట్లోంచి వెళ్ళిపో. నువ్వు ఎన్నైనా చెప్పక్క, నేను ఇక్కడి నుంచి వెళ్ళే సమస్యే లేదు. వెళ్తే నేను నా భర్త రమేష్ తోనే వెళ్తాను అని రాణి మొండి పట్టు పడుతుంది. చేసేదేమీ లేక గౌరీ కాంతమ్మను ఇంటికి పిలిపిస్తుంది. ఏమయ్యా, నిన్ను నమ్మి నా పెద్ద కూతుర్ని నీ చేతిలో పెడితే నా చిన్న కూతురికి మాయమాటలు చెప్పి దాన్ని కూడా పెళ్లి చేసుకున్నావు. నువ్వసలు మనిషివేనా? ఇంతమంది ఇన్ని మాట్లాడుతున్నా సరే నువ్విలా మూగమొద్దులా నిలబడి ఉంటావేంటి? ఇలా నా కూతుర్ల జీవితాలతో ఆడుకోవడానికి నీకసలు ఏం హక్కుంది? చూడండి, నన్ను ఇష్టపడి వచ్చింది రాణి. అందుకే నేను పెళ్లి చేసుకున్నాను. మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే రాణితో మాట్లాడుకోండి. మీ ఇద్దరి కూతుర్లలో ఎవరో ఒకరిని మీతో తీసుకుని వెళ్ళండి. ఎందుకంటే నేను భార్య స్థానాన్ని ఒక్కరికి మాత్రమే ఇవ్వగలను అని చెప్పి రమేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఏమి రాణి, నీకసలు బుద్ధుందా? సొంత అక్క జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నావా? నీకు ఎలా మనసొచ్చింది? అది చిన్నప్పటి నుంచి మన కోసం కష్టపడి పనిచేసి మనల్ని పోషించింది. తిండికి కూడా లేని నిన్ను చదివించి ఈరోజు మంచి స్థానంలో నిలబెడితే నువ్వు అక్క జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నావా? దుర్మార్గురాల, మర్యాదగా మన ఇంటికి వెళ్ళిపోదాం పద. ఇది ఇక్కడితో అయిపోతుంది.
లేదమ్మా, నేను ఎక్కడికి రాను. ఎందుకంటే రమేష్ నా మెడలో తాళి కట్టాడు. నేనైనా భార్యని. అయినా నీ పెద్ద కూతురే ఇంత ఆస్తికి యజమానురాలు కావాలా ఏంటి? నేనవ్వకూడదా? ఇంత గొప్పింటి సంబంధం వదులుకొని నేనెలా వస్తాను? నీ పెద్ద కూతుర్నే తీసుకుని వెళ్ళిపో. ఎందుకంటే ఆయనకి నీ పెద్ద కూతురంటే అస్సలు ఇష్టం లేదు. నేనంటేనే ఆయనకి చాలా ఇష్టం. అందుకే చెప్తున్నానమ్మా, నేను ఇక్కడే ఉంటాను, నేను రాను. దుర్మార్గురాలా, అక్క జీవితాన్ని నాశనం చేయడానికే పుట్టావు కదే. నీలాంటి పిల్లలు ఎందుకు పుడతారో అస్సలు అర్థం కావడం లేదు. ఇంత నీచమైన బ్రతుకు బ్రతికే కన్నా చావటం నయం. ఈ రోజుతో నువ్వు నా దృష్టిలో చచ్చిపోయావు. అయినా ఇలాంటి వెధవని పెళ్లి చేసుకుని నువ్వేం బాగుపడతావో నేను చూస్తానే. అమ్మా, నువ్వేం బాధపడకు, పద. నాకింకొక్క నిమిషం కూడా ఈ ఇంట్లో ఉండాలని లేదమ్మా. నేను నీతో వచ్చేస్తాను, నాకు అక్కడే సంతోషంగా ఉంటుంది అని అంటుంది గౌరీ. ఇంటికి వెళ్ళి మళ్ళీ తన కిరాణా దుకాణంలో సరుకులు తెచ్చుకొని తల్లిని పోషించుకుంటూ ఉంటుంది. ఏంటమ్మా గౌరీ, నీ చెల్లి చేసిన మోసాన్ని తలుచుకొని బాధపడుతున్నావా?
అయినా నీ భర్త అలా చేశాడేంటి? మీ అత్తగారు కూడా ఏమీ చేయలేక బాధపడుతూ నాకు ఫోన్ చేసి ఏడ్చింది. అందుకే నేను అక్కడికి రావాల్సి వచ్చింది. రాణిని నేను ఎంతో మంచిగా పెంచాను, కానీ దాని మనసులో ఇంత చెడు బుద్ధి ఉందని నాకు అస్సలు తెలియలేదమ్మా. దాని వలన ఇప్పుడు నీ జీవితం నాశనమైపోయింది. ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు.
బాధ కాదమ్మా, చెల్లి మోసపోతుంది అనే బాధ. నా జీవితం ఎలాగో నాశనమైంది, కానీ అలాంటి దుర్మార్గుడి చేతుల్లో చెల్లి జీవితం మోసపోకూడదు. నాలాగా ఏదో ఒక రోజు చెల్లి ఏడుస్తూ వచ్చి మన ఇంటి గుమ్మం ముందు నిలబడకూడదు అంటే ఏం చేయాలో నాకు తెలుసమ్మా. నేను వెళ్ళి వాడికి బుద్ధి చెప్పి చెల్లిని ఇంటికి తీసుకుని వస్తాను. అలాంటి విధవకి భార్యలు అవసరం లేదమ్మా.
గౌరీ రమేష్ ఇంకా రాణిల దగ్గరకు వెళ్తుంది. ఆగు రమేష్, నేను నీతో మాట్లాడడానికే వచ్చాను. ఎందుకంటే నేను నీ మొదటి భార్యని కదా. నాకు విడాకులు ఇవ్వకుండా నువ్వు రెండో పెళ్లి చేసుకున్నావు. దానిలో నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ మొదటి భార్యగా నాకు రావాల్సిన ఆస్తి నాకు రావాలి కదా. అందుకే ఇదిగో, చట్ట ప్రకారం నీ ఆస్తిలో సగభాగం నాకు రావాలి. విడాకులు ఇవ్వాలంటే ఖచ్చితంగా నువ్వు ఈ పని చేయాలి. ఇప్పుడు నువ్వే నిర్ణయించుకో, నీకు నేను కావాలా ఆస్తి కావాలా అని.
ఏం మాట్లాడుతున్నావు గౌరీ? నాకు మొదటి నుంచి తెలుసు రమేష్, గౌరీ డబ్బు కోసమే నిన్ను పెళ్లి చేసుకుంది అని. దాని ఆస్తి దాని మొహాన కొట్టేసేయ్. మనం ఇంకా ఎలాంటి అడ్డు లేకుండా సంతోషంగా ఉండొచ్చు.
ఇది ఆ మాట నీ మొగుడు కాని మొగుడు రమేష్ని చెప్పమని చెప్పు. నాకు సగం ఆస్తి రాసిస్తాను అని. వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. ఇంకా జన్మలో మిమ్మల్ని డిస్టర్బ్ చేయను. ఏంటి రమేష్ అలా మౌనంగా నిలబడుతున్నావు? మనిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం. మనం ఒకరొకరిని అర్థం చేసుకున్నాం. నీకు ఆస్తి కాదు నేనే ముఖ్యమని అక్కతో గట్టిగా చెప్పు అనేలోపు రమేష్ రాణి చేయి పట్టుకుని లోపలికి తీసుకుని వస్తాడు. ఏంటి రమేష్, అక్కకు ఆస్తిలో భాగం ఇవ్వమని చెప్తే నన్ను ఇలా లోపలికి తీసుకుని వచ్చావు? అక్కడే మాట్లాడుకోవాల్సింది కదా. ఏంటి మాట్లాడుకునేది? రాణి, నాకు ఆస్తి ముఖ్యం. అయినా నువ్వు మీ అక్క కన్నా పెద్ద అందగత్తెవేమీ కాదు. మీ అక్కకు ఇంటి పని, వంట పని అన్నీ వచ్చు. మంచి లక్షణాలున్నాయి. నువ్వెప్పుడూ ఆరుస్తూనే ఉంటావు. అందుకే నాకు మీ అక్కే కావాలి. నాకు నీకన్నా ఆస్తి ముఖ్యం. మీ అక్క ఆస్తి నాకు రెండూ కావాలి. నువ్వు నాకు అవసరం లేదు. అదేంటి రమేష్, నువ్వు నన్ను ప్రేమించి పెళ్లి చేసుకోలేదా? నాకన్నా నీకు ఆస్తి ఎక్కువ. నన్ను మోసం చేశావా?
ఆపు. మోసమని దేన్నంటారో తెలుసా? నేను నీ అక్క భర్తనని తెలిసినా కూడా నువ్వు నా వెంట పడ్డావు చూసావా, దాన్ని మోసం అంటారు. నన్ను పెళ్లి చేసుకోమన్నావు, దాన్ని మోసం అంటారు. నువ్వు నా ఆస్తి కోసమే నన్ను పెళ్లి చేసుకున్నావు, నాకు తెలియదనుకుంటున్నావా? అందుకే నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను. ఇక్కడ ప్రేమలు ఏమీ లేవు. ఛీ రమేష్, నీలాంటి వాడి కోసమా నేను మా అక్క జీవితాన్ని నాశనం చేయాలనుకున్నాను. అయినా నాకు బుద్ధొచ్చింది. ఇంకా ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండను. నీలాంటి వాడికి ఎప్పుడైనా సరే బుద్ధొచ్చేలా చేస్తాను అని అక్కతో కలిసి పుట్టింటికి వచ్చేస్తుంది. నన్ను క్షమించక్క, నేను నిన్ను చాలా బాధ పెట్టాను. నీ జీవితాన్ని నాశనం చేయాలి అనుకున్నాను. నా వల్ల ఇప్పుడు నీ జీవితం ఇలా అయిపోయింది. నన్ను ఎవ్వరూ క్షమించకూడదు. నన్ను వదిలేసేయక్క, నేను వెళ్ళిపోతాను. చూడు చెల్లి, ఇలా జరగటం వల్లనే రమేష్ ఎలాంటి వాడో నాకు తెలిసింది. కాబట్టి రమేష్కి నేను దూరంగా ఉండగలుగుతున్నాను. నువ్వు నాకెప్పుడు మంచి చేసావు చెల్లి. కాకపోతే మన ఇద్దరి జీవితాలు నాశనం చేయాలనుకున్న వాడే ఇప్పుడు నాశనమైపోతాడు. ఎందుకంటే ఇలా జరిగిందని పోలీస్ కంప్లైంట్ ఇచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టించాను. ఇక మన జీవితంలో మనకి ఎలాంటి కష్టాలు లేవు. జరిగిందంతా తల్లికి చెప్పి రాణిని క్షమించమని కోరుతుంది గౌరీ.
అత్యాశకు పోతే దేవుడు ఖచ్చితంగా ఫలితం చూపిస్తాడు. అందుకే జీవితంలో ఎప్పుడైనా సరే ఎవరిని చూసి మనము అసూయ పడకూడదు. అందరికీ నమస్కారం. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికరమైన కథతో మళ్ళీ కలుద్దాం. ఈ స్టోరీస్ మీకు నచ్చినట్లయితే please subscribe to Telugu stories double seven double seven.